అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ 2 91వ భాగం. రచయిత వనజ గారు. గుడి దగ్గరికి వెళ్ళిన అయాన్కి బోసిగా ఆ శివయ్య ఒకటి దర్శనం ఇస్తూ ఉంటే అతని మనసే బాధపడింది. ఇక ఆయన ఎంత బాధపడుతూ ఉంటాడు, అమ్మ ఎంత కోపడుతూ ఉంటుంది అని తెలుసుకోగానే ఒళ్ళు జలధరించింది. ఏం జరుగుతుందో అని మౌనంగా వెనక్కి తిరిగిన అతనికి ఊర్లో వాళ్ళ మాటలు వినపడి ఏం చేయాలి ఇప్పుడు మనము అంటూ వాళ్ళు మాట్లాడుకోవడంతో అందరి మాటలు వింటూనే మళ్ళీ జ్వాల దగ్గరికి వచ్చాడు అతను. మనము ఇంకా ఇక్కడే ఎందుకు అయాన్, హైదరాబాద్ వెళ్ళిపోదాం కదా అని అంటూ జ్వాల అడిగితే, లేదు అభి వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడికే, మీ తాత నన్ను రప్పించడానికి ఊరికే నిన్ను తీసుకురాలేదు, మొత్తం అందరి మీదే ప్లాన్ వేశాడు కాబట్టే ఇలా జరిగిందని అంటూ అన్ని విషయాలు కూడా జ్వాలకి చెప్పేసరికి ఆమెతో పాటు వింటున్న రూప్కి కూడా ఇప్పుడు అభి ఫ్యామిలీ అంతా డేంజర్లో ఉందా అని అడిగాడు. డేంజరా అంటే అవును అని చెప్పలేను, కాదని చెప్పలేను. ఆ దేవుడే కటాక్షం వీళ్ళ మీద ఉంటే హ్యాపీగా అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠిస్తారు. అలా జరిగితే ఊరితో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేసి ఉంటారని చెప్తూ అయాన్ నేను వాళ్ళ దగ్గరికి వెళ్తానంటూ ఉంటే జ్వాల కూడా లేచి నాకు ఇక్కడ ఉండాలని అనిపించడం లేదు, నేను కూడా మీతో పాటే వస్తానంటూ అయాన్ చేయి పట్టుకోవడంతో ముగ్గురు కలిసి అభి వాళ్ళ వచ్చే టైంకి ఆ రూట్లోనే ఉన్నారు. సీతారామపురం వస్తుంది అనగా డ్రైవింగ్ చేస్తున్న అభికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, ఏం జరుగుతుందో తెలియక. కానీ జానకి ధైర్యం చెప్తూ ఉండడంతో గట్టిగా గాలి పీల్చి వదిలి అమ్మవారి ప్రతిష్టాపన జరిగినా జరగకపోయినా నా కుటుంబం మాత్రం నాతోనే ఉండాలని మనసులో బలంగా అనుకుంటూ ఊరి పొలిమేరలో కారాపాడు అభి. కౌసల్య కాల్ చేసి చెప్పడంతో మళ్ళీ తిరిగి స్టార్ట్ చేస్తూ ఆమె చెప్తున్న రూట్ ప్రకారమే తన ఇంటికైతే చేరుకున్నాడు అభి. కౌసల్య కూడా పెళ్ళయ్యాక కొద్ది రోజులు ఇక్కడ వచ్చి ఉంది అంతే, మళ్ళీ ఆమె రావడం ఇదే. అందుకే వెంటనే గుర్తుపట్టలేకపోయినా కూడా అప్పట్లో తన మామయ్య గారు ఆమెకి అన్నీ వివరించిన తీరును బట్టి ఇప్పుడు ఇంటికి చేరుకుంది. వెళ్ళేసరికి హైదరాబాద్ నుంచి వచ్చిన మనుషులు ఆల్రెడీ మిగతా వాళ్ళకి కూడా చెప్పడంతో ఒక 100 మంది దాకా అభి వాళ్ళ ఇంటి ముందు నిల్చునున్నారు. విచిత్రంగా ఇక్కడ ఇంటి పేరు కూడా అయోధ్య అని ఉండడంతో తన తాతగారు ఇక్కడ కూడా అదే పేరును పెట్టారని చిన్నగా నవ్వుకుని ఒకసారి ఆ పేరును టచ్ చేసి లోపలికి అడుగు పెట్టాడు అభి. అతనితో పాటే జానకి, ఇద్దరు పిల్లలు. మార్తాండ ఇంటికి డబల్ ఉంటుంది అభి వాళ్ళ ఇల్లు. దశరథ రామయ్య గారు ఎంత తన ఆస్తిని పేదవాళ్ళ కోసం దానాలు చేసినా కూడా అక్షయ పాత్ర మాదిరి ఆయనకు ధనం వస్తూనే ఉండడంతో ధనవంతులు అయ్యారు. ఆయనకు లేని పంట అంటూ లేదు. మంచి పేరుతో పాటు ఆయన చాలా మంచివారు అని కూడా అందరికీ చాటి చెప్పుకున్నారు. అలా ఉంటుంది ఆయన ప్రవర్తన. ఆ తర్వాత ధనుంజయ గారు ఆ ఊరిలో ఎప్పుడు పాలన చేసిందే లేదు. మళ్ళీ ఇప్పుడు మన అభిబాబు వచ్చాడు. ఒక 5 మంది వచ్చి బాబు మిమ్మల్ని ఊరికి పిలుద్దామని అనుకున్నప్పటి నుంచి ఎప్పుడొస్తారో తెలియక ఏంటి ఇంటిని పనివాళ్లతో శుభ్రం చేయించామని అంటూ తన తాత ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా ఇల్లు చేసుకోమని చెప్పిన అతను వచ్చి వినయంగా చెప్పడంతో తాళాలు తీసుకున్న అభి thanks అండి అని అంటూ ఉంటే అప్పుడే ఒక ఊపుల నుంచి వాయిస్ వినపడింది. వీళ్ళ కుటుంబంలో ఏవేవో కక్షలు ఉండి ఆ ఇంటి ఆడపిల్లకేదో అన్యాయం జరిగితే ఊర్లో ఉన్న అమ్మవారిని తీసుకెళ్లి పడేయడం ఏమిటో, అమ్మవారు వాళ్ళ వంశంతో పాటు ఊరి మొత్తం మీద కోపం పెంచుకోవడం ఏంటో, ఈ అకస్మాత్ మరణాలు, నీళ్లు లేకపోవడం ఏంటో అని అడిగేసరికి అభి కోపం వచ్చి చేతి పిడికిలు బిగుసుకుంటే జానకి అభిని పట్టుకొని ఇప్పుడు వద్దు అన్నట్టు తలూపడంతో కామైపోయాడు అభి. అప్పటికి అతనికి అర్థమైపోయింది ఊరిలో తమ ఫ్యామిలీ గురించి పాజిటివ్గానే కాదు నెగిటివ్గా కూడా అనుకుంటున్నారు అని. ఇక అందరికీ నమస్కారం చేస్తూ ఒక పెద్ద ఆయన గొంతు సవరించుకొని ఏదో అడగబోయేసరికి ఇప్పుడే వద్దు, రేపు పొద్దున్నే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం, వీలైనంత త్వరలో నా కర్తవ్యాన్ని పూర్తి చేస్తానంటూ అభి చెప్పడంతో అప్పటికే వదిలేసి అందరూ తమ ఇళ్లకు వదిలిపోయారు. తాళాల గుత్తి 1 కేజీ బరువు ఉంటుంది కానీ ఆ ఇంటి తరం కోడలుగా అభి జానకి చేతికే కీస్ ఇచ్చాడు, ఫస్ట్ తన్నే ఓపెన్ చేయమని. కానీ జానకి అత్తయ్య గారు ఉండగా నేనెందుకు రామ్ అని అంటూ దాన్ని కౌశల్య గారికి ఇవ్వబోతే, లేదమ్మా మన వాళ్ళు వచ్చేశారు, ఇప్పుడు ఇంటి కోడలివి నువ్వే నువ్వే తెరువంటూ కౌశల్య కూడా చెప్పేసరికి నవ్వుతూ ఉన్న పెద్ద ద్వారాన్ని దానికి ఉన్న ఒక 5 కేజీల తాళం కప్పకి 100 గ్రాములంతా ఉన్న తాళం చెవి పెట్టి ఓపెన్ చేసి నిండు గర్భిణిగా ఇద్దరు పిల్లలతో భర్తతో కుడికాలు ఆ ఇంట్లో మోపింది జానకి. అది చూసి కోపంగా ఉన్న అమ్మవారిని ఇక్కడికైతే రప్పించావు, ఇక నా దగ్గరికి వచ్చే మార్గం కోసమే చూస్తున్నావా దేవి అంటూ ఆ శివయ్య అడిగితే, మరి కాదా, చూస్తూ ఉండండి, నన్ను ఇన్ని రోజులు ఇంత అన్యాయం చేశారు కదా, అంత సులువుగా మీ దగ్గరికి వస్తానా, నేను చేయాల్సిన పని నేను చేస్తానంటూ అమ్మ చెప్తూ ఉంటే ఒకసారి అక్కడ చూడు దేవి, నిండు గర్భిణి అంటూ ఈశ్వరుడు కాస్త జాలిపడుతూ చెప్తుంటే అమ్మ అప్పటికే వినిపించుకోకుండా ధ్యానంలోకి వెళ్ళిపోయింది. వీటితో పాటు ఇంకో 10 మంది పనివాళ్ళు కూడా లోపలికి రావటంతో కొంచెం అటు ఇటు ఉన్న సామాన్లు నీటుగా సర్దేసి వంట చేసేస్తామమ్మా, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అంటూ కౌసల్య గారికి చెప్తూ ఉంటే, మా ఇంట్లో ఎన్ని పనివాళ్ళు చేసినా కూడా వంటగదికి మాత్రం కోడళ్ళకే పరిమితం, ఇప్పుడు నా కోడలు చేసే పరిస్థితులు లేదు కాబట్టి అందరికీ నేనే వండుతాను అని చెప్పి కౌసల్య గారు రెస్ట్ లేకుండా వంటింట్లోకి వెళ్ళిపోవడంతో జానకి వద్దంటున్నా కూడా రామ్ పిల్లల్ని ఆమెను తీసుకొని తమ గదికి వెళ్ళిపోయారు. తాళం గుత్తి అర్జీ చేతికి ఇవ్వడంతో మిగతా వాళ్ళందరి కోసం అన్ని రూమ్స్ కూడా ఓపెన్ చేసిన అతను వాళ్ళకి తగ్గట్టు ఈశ్వరి జితేంద్రకు ఒకరు, కశ్యప్ మాన్సీకు జాన్వికి ఒకరు, ఉమా జగదీష్లకు ఒక రూమ్, మేరీ గారికి ఒకటి, అవసరం గారికి ఒకరు, అలా అభి జానకిల కోసం ఒక రూమ్ అన్నట్టు అన్ని సెపరేట్ చేసి ఫ్రెష్ అయి ఉంటే మొదట రామయ్య గారు అప్పుడే బెడ్రూమ్లో స్నానాల గది కట్టించి ఉండడంతో వీళ్ళకి ప్లస్ అయింది. అక్కడ జానకి కూడా అభిని నీట్గా ఫ్రెష్ అప్ చేయించి పిల్లలిద్దరిని కూడా రెడీ చేసి కాసేపు పడుకున్నాక సాయంత్రం చల్లగాలి కోసం కిందకి తీసుకొని వచ్చారు.
ఇంట్లో మనుషులు లేకపోయినా కూడా సూర్యదేవర ఇంటికి ఉన్న వందల ఎకరాల్లో ఎప్పుడో కౌలుకి ఇచ్చేయడంతో వీళ్ళకి అవసరమయ్యేవి మాత్రమే ఇంట్లో ఉంటాయి. మిగతా అవన్నీ వాళ్ళ పేరు మీద ఉన్న మిల్లులకి, ట్రస్టులకి, పేద ప్రజలకి చేరిపోతాయి. ఇక అందరూ బయట కూర్చున్నప్పుడే జ్వాల, అయాన్, రూప్ కూడా రావటంతో అభి ఆమె వైపు చూస్తే జాహ్నవి, మానసి మాత్రం జ్వాల బానే ఉందా అన్నట్టు చూశారు. కాసేపు మాటలయ్యాక అయాన్ జ్వాల ప్రెగ్నెన్సీ విషయం గురించి చెప్తూ ఉంటే ఆపేసిన జ్వాల చెప్పొద్దన్నట్టుగా సైగ చేసింది. అయాన్ చెప్తూ ఉంటే జ్వాల ఎందుకు మధ్యలో ఆపేసిందో అతనికి అర్థం కాలేదు. ఆమె ఏమైనా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటోందా అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పైగా జ్వాల తను తలుచుకున్న మూమెంట్లో అంత లేదే, మరి ఎందుకు వద్దంటోందని అయాన్ ఆలోచిస్తూ ఉంటే అందరూ రౌండ్గా కూర్చోవడంతో మధ్యలోకి వెళ్ళి నిలబడిన జ్వాల అందరి వైపు చూస్తూ అభి, జానకిల దగ్గరికి వెళ్ళి, నిజంగా మీకు నేను చాలా అన్యాయం చేశాను. నా వల్లే 2 సంవత్సరాలు ఇద్దరు ఒకరికొకరు దూరం అయిపోయారు. ఈ పిల్లలు అమ్మ నాన్న అన్న పిలుపుకు నోచుకోలేకపోయారు. నన్ను ఈ జన్మలో క్షమిస్తారా అంటూ వంగి అభి జానకిల కాలు పట్టుకోబోతుంటే జానకి వెంటనే సడన్గా లేచి ఆమెను పట్టుకోవడంతో చిన్నగా నొప్పొచ్చి అమ్మా అని అరవటంతో పెయిన్ ఆమెదైతే టెన్షన్ భయం అభిదయింది. జ్వాలను it's okay, మా రాతలో దూరం ఉన్నప్పుడు మేం దూరమే అవుతాం, కానీ నువ్వు వచ్చి చేసింది ఏముంది? నీ వల్ల కాకపోయినా ఇంకొక కారణంతో అయినా సరే కూడా మేము దూరం అయ్యే వాళ్ళమే కదా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు జ్వాల? పైగా అమ్మవవుతున్నావు, కేర్ఫుల్గా ఉండు అని అభి చెప్పి జానకిని కేర్ చేయడంలో బిజీ అయిపోయాడు. నెక్స్ట్ ఉమా జగదీష్ల దగ్గరికి వచ్చి, మీ బిడ్డ దూరం అయ్యేలాగా చేసి మీకు చాలా కడుపు కోతనే మిగిల్చాను, నన్ను క్షమించండమ్మా అని అడగటంతో ఇద్దరికీ ముందు కోపం ఉన్నా తర్వాత తన తప్పేంటో తెలుసుకొని పశ్చాత్తాపడుతున్న జ్వాలని దగ్గర తీసుకుని, పర్వాలేదమ్మా, నా కూతురు ఇప్పుడు నా కళ్ళ ముందే ఉంది కదా, నువ్వు కూడా కన్నీళ్లు పెట్టుకోకు, అసలే గర్భవతివి, జానకి నీకు అక్క వరుస అవుతుంది కాబట్టి నన్ను కూడా మీ అమ్మ అనే అనుకో అని అంటూ చాలా కన్నీళ్లు తుడిస్తే చిన్నగా నవ్వింది జ్వాల. ఇక ఫైనల్గా ఈశ్వరి జితేంద్ర గార్ల దగ్గరికి వచ్చిన జ్వాల, నన్ను క్షమించండి అత్తయ్య, మామయ్యని అడ్డు పెట్టుకుని అజిత్తో అలాంటి పని చేయించానని ఆమెకు నమస్కారం చేసి అజిత్ వైపు చూస్తూ అతనికి మాత్రం సారీ చెప్పకుండా, పర్లేదు బావా, జానకి గతం గుర్తుకొస్తేనే నువ్వు తన బెస్ట్ ఫ్రెండ్ అని తను గుర్తుంటుంది, అప్పుడు వరకు మాయని నీకంటే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి అల్లరిగా నవ్విన జ్వాల జాహ్నవి ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆమె రెండు చేతులు పట్టుకుంటూ, ఆ రోజు నేను నెట్టడం వల్లే నీకు అబార్షన్ అయ్యి నువ్వు లైఫ్లో తల్లివి కాలేకపోయావు, వీళ్ళందరిలాగా అది తిరిగి వచ్చేది కాదు, పోనీ నేనేం చేసినా నేను చచ్చిపోయినా కూడా నువ్వు అమ్మవయ్యే వరాన్ని నేను అందివ్వలేను, ప్లీజ్ అదొక్క విషయంలో మాత్రం నన్ను ఎక్స్క్యూజ్ చేయని చెప్తూ జాహ్నవి చేతులు గట్టిగా పట్టుకుంది జ్వాల. మళ్ళీ ఆమె ఎక్కడ టెన్స్ అవుతుందో అని భయపడిన అజిత్ జాహ్నవి భుజం చుట్టూ చేతులు వేస్తే, నువ్వు నా అంత స్ట్రాంగ్ కాదు కాబట్టి నేను నీకు ఒక హెల్ప్ చేస్తానంటూ జ్వాల అంటే ఏమీ అర్థం కాక చూసింది జాహ్నవి. అది ఏంటంటే, నా కడుపులో ఉన్న బిడ్డ నీకే సొంతం, నిన్నే అమ్మ అని పిలుస్తాడు ఈ రోజు నుండి, నేను డెలివరీ అయ్యేంత వరకు మాత్రమే నా కడుపు వాడికి షెల్టర్. ఆ తర్వాత అన్నీ చూసుకోవాల్సింది మీరే. అన్ని విధాలుగా అఫీషియల్గా మీరు వాడికి అమ్మ నాన్న అయిపోతారు. పెద్దమ్మ పెదనాన్న కాదు, నేను ఆయన పిన్ని బాబాయ్గా ఉంటాం. ఈ ఒక్క విషయం నువ్వు ఒప్పుకోవాల్సిందే జాహ్నవి. కనీసం ఇలాగైనా నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్ పోతుందని జ్వాల చెప్పేసరికి అయాన్కి జ్వాల ఆలోచనకి సౌండ్ లేదు. అజిత్, జాహ్నవి షాక్గా చూస్తూ ఉంటే నిజం అని చెప్పి అయాన్ వైపు చూసేసరికి అతను చిన్నగా స్మైల్ చేయడంతో తన ఆలోచన అతనికి కూడా నచ్చిందని భావిస్తూ పైకి లేచి వెళ్ళి అయాన్ పక్కనే కూర్చుంది. అందరూ జ్వాల బిహేవియర్కి ఫస్ట్ అవాక్కైనా కూడా తర్వాత మారిందిలే, మాలో కలిసిపోయిందిలే, మమ్మల్ని విడదీయలేదు అన్న సంతోషమే ఎక్కువ అవడంతో ఆ రాత్రి కాస్త కబుర్లు చెప్పుకొని కౌసల్య గారు వండిన అన్నం, పప్పు, పచ్చడి ఆరు బయటే కూర్చొని కడుపు నిండా తిన్నారు. జానకికి పిల్లలకి మాత్రం అభినే తినిపిస్తూ వాళ్ళ కడుపు నింపేశాడు. ఇక ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళి విశ్రాంతి తీసుకోవడంతో పొద్దున్నే కాస్త లేటుగా లేచారు. ప్రశాంతమైన వాతావరణం, అందరికీ నిద్ర బాగా పట్టింది అన్నట్టుగా చెప్పడం మర్చిపోయాను. మనకి ముఖ్యమైన అతిథి గాయత్రి ఆంటీ రాకపోతే ఎలా? అందుకే ఆవిడ గారు కూడా సుబ్బు అంకుల్తో వచ్చేశారు. ఒక రూమ్ కబ్జా చేసేశారు. ఎప్పుడెప్పుడు అభితో మాట్లాడదామా అని ఉన్న గ్రామ ప్రజలు టైం అలా 9 అవ్వగానే అయోధ్య ముందు మళ్ళీ గుమికూడారు. అభి ఫ్రెష్ అయి టిఫిన్ తినేసి బయటకొచ్చాడు. ఊరి వాళ్ళందరూ ఎండలో ఉండటం చూసి వరండాని ఒక 200 మందికి సరిపోయేలాగా ఉండటంతో అందరినీ అక్కడికి పిలిచి ఖాళీగా ఉన్న దశరథ రామయ్య గారి సింహాసనం అంటే అలాగే ఉంది. ఆ చైర్ దాని మీద ప్రేమగా చేయి వేసి నిమురుతూ, తాతయ్య మీరు ఎలా ఉంటారో ఫోటోల ద్వారా నాకు తెలిసినా కూడా మీ విధానం ఏంటి, ఎలా మాట్లాడతారని నాకు తెలియదు. కానీ డాడీ ఎప్పుడు నాలో మిమ్మల్ని చూసుకునేవారు. అన్నింటికీ మీరు కూడా తోడు ఉన్నారని నేను భావిస్తున్నాను అని చెప్తూ దాని మీద కూర్చున్నాడు అభిరామ్. ఆ ఊరి ప్రజల్లోని ఒక పెద్దాయన ముందుకు వచ్చి, బాబు సూర్యదేవర అభిరామ్ శ్రీ దశరథరామయ్య గారి మనవడు, మీ కుటుంబం వల్ల ఈ ఊరికి పెద్ద పైగా నమ్ముకొని ఉన్న 40 గ్రామాలకి తీరని నష్టం చేకూరింది. గత 30 సంవత్సరాలుగా మేము ఈ సమస్యను ఎదుర్కొంటూనే ఉన్నాము. దానికి పరిష్కారం మీ కుటుంబంతోనే ముడిపడి ఉంది కాబట్టి మీరు దీన్ని ఎలా పరిష్కరిస్తారు అని అంటూ ఆయన అడిగేసరికి అభి కూడా అంతే గౌరవంగా చెప్తూ, మేము కూడా ఇక్కడికి వచ్చింది ఆ పరిష్కారం కోసమే, ఊరి కోసం, ఊరి ప్రజల కోసం ఏం చేయడానికైనా మేము సిద్ధమే అంటూ అభి మాట ఇచ్చేసరికి ఈసారి పంతులు గారు ముందుకు వస్తూ, బాబు అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేయాలి, ఆ విషయం మాట్లాడడానికే రేపు మీరందరూ కలిసి గుడికి రండి, అది ఎలా చేయాలో వివరించి చెబుతాను చెప్పేసరికి తప్పకుండా పూజారి గారు అంటూ ఆయనకు నమస్కారం చేసి అందరికీ భోజనాల ఏర్పాట్లు తమ ఇంట్లోనే చేయమని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు అభి. వెనకే వెళ్ళిన అయాన్, అజిత్, కశ్యప్ అభిని ఒకటే క్వశ్చన్ చేశారు. నువ్వేమో ఊరి వాళ్ళ కోసం మాటిచ్చేశావు, కానీ ఇక్కడ తను చేయాల్సింది ఏమీ లేదు కదా అభి, మొత్తం చేయాల్సింది జానకినే. అసలు నువ్వు తన పరిస్థితిని అంటూ అయ్యేసరికి ఇక ఏం చేయను, ఈ దారి తప్ప నాకు ఇంకొకటి కనిపించడం లేదు అంటూ మీద ఉన్న కండువా తీసి ఇంటి హాల్లోనే ఎదురుగా 6 అడుగుల ఎత్తులో ఉన్న దశరథ రామయ్య గారి ఫోటో ఫ్రేమ్ని చూస్తూ ఉండిపోయాడు అభి బాబు. పిల్లల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకున్న జానకి వాళ్లకు ఫ్రూట్స్ తినిపిస్తూ, ఇప్పుడు నేనేమైపోతాను అన్న బాధ కంటే మీరు మళ్ళీ ఒంటరైపోతారేమో అన్న బాధే ఎక్కువ ఉంది నాన్న. కానీ ఏమోలే, నిజంగా నాకేదైనా జరిగితే మీ చుట్టూ అమ్మలా చూసుకోవడానికి చాలా మందే ఉన్నారు. ఇప్పుడు మీ నాన్న ఏమైపోతాడో నేను లేకపోతే అంటూ ఒకప్పుడు అదే ఫేస్ చేసిందని తెలియని జానకి అనుకుంటూ ఉంటే ఆమె చెప్పిన మాటలు కొన్ని కొన్ని అర్థమైన ఆదిత్య జానకి చేతిని పట్టుకొని అమ్మా నేనున్నాను అని అంటే ఆద్య మాత్రం జానకి కన్నీళ్లు తుడిచింది. నెక్స్ట్ ఏం జరుగుతుందంటారు ఫ్రెండ్స్ చెప్పండి? జానకి నిజంగా అమ్మవారు బలి తీసుకుంటారా? కథ కొనసాగుతుంది. త్వరలో అయిపోబోయే ఈ శాడిస్ట్ మొగుడు సీజన్ 2 సీరియల్ పైన మీ కామెంట్ ఏంటో, అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.